హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదములు. Welcome to my channel. Jagananna Amma Vodi ఐదో విడత పథకానికి సంబంధించి జగన్ సర్కార్ అయితే ఒక బ్రేకింగ్ న్యూస్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, జగనన్న అమ్మఒడి నాలుగు విడతల అమౌంట్ అయితే అర్హత పొందిన స్టూడెంట్స్ ఎవరైతే డెబ్బై ఐదు శాతం హాజరు కలిగి ఉన్నారో అలాంటి స్టూడెంట్ యొక్క మదర్స్కి అయితే అమౌంట్ని అయితే నాలుగు విడతలకు సంబంధించి వారి యొక్క అకౌంట్స్కి అయితే జమ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, తాజాగా జగనన్న అమ్మఒడి ఐదో విడత పథకానికి సంబంధించి ఒక రెండు కొత్త రూల్స్ అయితే రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో కనుక మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. జగనన్న అమ్మఒడి ఈ పథకానికి సంబంధించి నాలుగు విడతల అమౌంట్ అయితే అర్హత పొందిన స్టూడెంట్స్ ఎవరైతే డెబ్బై ఐదు శాతం హాజరునైతే తీసుకొని ఉంటారో వారి యొక్క మదర్స్కి అయితే పదిహేను వేల రూపాయల చొప్పున జగనన్న అమ్మఒడి పథకానికి సంబంధించి అమౌంట్ని అయితే జమ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇందులోని రెండు వేల రూపాయలను టాయిలెట్స్ ఫండ్ దీని కింద రెండు వేల రూపాయలు అయితే తీసి పదమూడు వేల రూపాయలను జగనన్న అమ్మఒడి పథకం కింద డబ్బులను అయితే వేశారు. సో ఫ్రెండ్స్, అదేవిధంగా జగనన్న అమ్మఒడి ఐదో విడత పథకానికి సంబంధించి గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా ఇప్పుడైతే అప్లై చేసుకోవచ్చును అనేసి ఒక తాజా అప్డేట్ అయితే మనకి రావడం జరిగింది. గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయ్యి ఉండి గ్రామాల్లో పనిచేసేవారు పదివేల రూపాయల కంటే శాలరీ తక్కువ ఉండాలి. సో ఫ్రెండ్స్, అదేవిధంగా గవర్నమెంట్ ఎంప్లాయీస్ సిటీలో వర్క్ చేసేవారు పన్నెండు వేల రూపాయల కంటే తక్కువ ఉండేవారికైతే జగనన్న అమ్మఒడి ఐదో విడత పథకానికి సంబంధించి అప్లై చేసుకోవడానికైతే ఒక చిన్న అవకాశం అయితే ఉందనేసి మనకైతే మన ఏపీ సర్కార్ అయితే చాలా చక్కగా స్పష్టంగా చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ ప్రతిరోజు మన ఛానల్లోని వీడియోస్ రూపంలో అప్లోడ్ అవుతూనే ఉంటాయి. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడానికైతే.